Hello, welcome to our channel. మా ఊరి సైడు ఒక సామెత ఉందండి, మిగతా చోట్ల ఉందో లేదో నాకు తెలియదు కానీ రెడ్డి వచ్చే మొదలెత్తు అని. అంటే కొత్త రెడ్డి గారు వస్తారు, మళ్ళీ స్టోరీ ఫస్ట్ నుంచి చెప్పు అన్నట్లు అదొక సామెత. చాలామంది మనకు కొత్త సబ్స్క్రైబర్స్ వస్తారు, వాళ్ళు మనల్ని ఏందబ్బా ఈయన ఇలా మాట్లాడుతున్నాడు, ఈయన బూతులు మాట్లాడతాడా అనే అనుకునే అవకాశము ప్రమాదం రెండు ఉన్నాయి. సో ముందుగా ఒక చిన్న డిస్క్లైమరు, ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఈ పార్ట్ని స్కిప్ చేయొచ్చు, తెలియని వాళ్ళ కోసం. ఇతని పేరు మాన్యశ్రీ టీవీ ఫైవ్ సాంబశివరావు. ఇంటి పేరు నాకు తెలీదు, తెలుసుకోవాలంత తెలుసుకోవాల్సినంత గొప్ప కూడా అడేం లేదులే, కానీ అందరూ ముద్దుగా ఎల్ముండల సాంబా అనే పిలుస్తారు. ఆ పేరు పెట్టింది నేనే. ఎందుకు ఎల్ముండల సాంబా అని పెట్టారు అంటే, పోసాని కృష్ణమురళితో ఒక ఇంటర్వ్యూలో ఏదో డిబేట్ వస్తూ, ఈ ఇంటర్వ్యూ అయిపోయే లోపల మీ చేత నేను చంద్రబాబు నాయుడు గ్రేట్ అని అనిపిస్తాను అని ఛాలెంజ్ చేసి ఇంటర్వ్యూ స్టార్ట్ చేశాడు టీవీ ఫైవ్ సాంబశివరావు. అది కొంచెం హీటెడ్ ఆర్గ్యుమెంట్స్లో భాగంగా పోసాని కృష్ణమురళి గారు ఏదో అంటే, ఏం మాట్లాడుతున్నారండి, మీ సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అన్నాడు. నేనన్నా ఇంకా మంచివాణ్ణి, ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ ఉన్నవాణ్ణి, వాస్తవాలు చెప్పేవాణ్ణి, ప్రజలకు ఏదైనా వాస్తవాలు తెలియజేయాలనుకునేవాడిని కాబట్టి గౌరవప్రదంగా ఉంటుందని ఎల్ ముండల అన్న. అతనైతే డైరెక్ట్గా లకారం వాడి లా బీప్ బీప్ ముండలు లేరా సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు అన్నట్లు మాట్లాడాడు. నేను అప్పుడు షాక్ అయ్యాను. I was shocked. ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. ఏంది ఇది మెయిన్ స్ట్రీమ్ ఛానలా, ఇతను ఒక యాంకరా? ఒక యాంకర్ అయి ఉండి, ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉండి, ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సిన పొజిషన్లో ఉండి ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని అప్పుడు నేను ఫస్ట్ టైం ఇతను ఒకడు ఉన్నాడు, ఈ క్యారెక్టర్ ఒకటి ఉందని నాకు ఆ రోజే తెలిసింది. నాకు అతను ఎలా తెలిసాడు అంటే, సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు లేరా అనే మాటతోనే అతను నాకు తెలిసాడు. సో నాకు అది మైండ్లో రిజిస్టర్ అయిపోయింది. ఇంకా రిజిస్టర్ అయిపోయిన తర్వాత అన్రిజిస్టర్ చేయడం మన వల్ల కాదు. ఎందుకంటే మనకు భగవంతుడు బ్రెయిన్ ఇచ్చాడు, అందులో ఏమేమి రిజిస్టర్ చేసుకోవాలన్నవి మనకు ఆప్షన్స్ ఉంటాయి. కానీ ఒకసారి రిజిస్టర్ అయిన తర్వాత అన్రిజిస్టర్ ఎలా చేస్తామండి, చేయలేము. సో అప్పటి నుంచి ఎవరైనా మీకు సాంబశివరావు తెలుసా అని నేను అడిగేవాడిని. ఏ సాంబశివరావు అనేవాళ్ళు. అప్పుడు నేను అనేవాడిని, ఆ ఎల్ముండల లేరా, సినిమా ఇండస్ట్రీలో ఎల్ముండలు ఉన్నారు కదా అనే సాంబశివరావు అనేసి. ఇంకా నాకు తిట్లు రావు కాబట్టి నేను మాట్లాడకూడదు అనుకున్నాను కాబట్టి ఎల్ముండల అని పేరు పెట్టాను. అది అండి దాని బ్యాక్గ్రౌండ్. సో ఎల్ముండల సాంబ ఈరోజు మన మీద కూడా అక్కసు వెళ్ళగక్కాడు.
వాడు అక్కసు వెళ్ళగక్కితే మనం పదింతలు కక్కవచ్చు, వెళ్ళగక్కవచ్చు, మనకు తెలియదనే. కానీ ఒకటైతే ఉందండి, మ్యాటర్లోకి వెళ్ళే ముందు ఈ మధ్య నేను బాగా గమనిస్తున్నాను కదా, అంటే ఫ్రెండ్స్ కదా మేమిద్దరము, ఎల్ముండల గారు ఏదైనా మాట్లాడేటప్పుడు నేను ఇది మాట్లాడితే మళ్ళీ దీన్ని ట్రోల్ చేస్తారా, మళ్ళీ దీనిపైన మీమ్స్ చేస్తారా అని చెప్పేసి ఒకటికి పది సార్లు ఆలోచిస్తున్నాడు, మదనపడుతున్నాడు. కానీ ఇంకా వానికి ఆప్షన్ లేదు, జాకీలు పెట్టాలా, జాకీలు పెట్టకపోతే వాళ్ళకి డబ్బులు ఇరు, వాడు ఉండేదే జాకీలు పెట్టడానికి, లేకపోతే వాడికి ఇంకా ఆడ ఉద్యోగం కూడా అవసరం లేదు. వాడికి ఉద్యోగం ఎందుకు ఇస్తారు చెప్పండి? చంద్రబాబు నాయుడుకి జాకీలు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి, అదొకటే వాడి పని. ఇంకా వాడికి అంతకంటే ఇంకా వేరే పని ఏముంది చెప్పండి? రోజు ఈవినింగ్ ఒక గంట మాట్లాడతాడు, దానికి ఏదో శాలరీ ఇస్తారు వాళ్ళు, దాంతో బతుకుతున్నాడు. నేను పూర్తిగా కూడా ఎల్ముండల్ని నేనేం తిట్టనండి పూర్తిగా, కానీ ఇటువంటి వాడా జర్నలిస్టు అనేది నాకు బాధ. సో నిన్న శ్రీకాకుళంలో పది మంది చనిపోయారు, కొంతమంది తొమ్మిది మంది అంటున్నారు, కొంతమంది పది మంది అంటున్నారు. అధికారికంగా పది మంది అన్నదే నాకు కూడా తెలిసింది. సో పది మంది చనిపోయారు. దాని గురించి ఇప్పుడు కవర్ డ్రైవ్లు ఆడడానికి వస్తూనే నన్ను కూడా ఏదో తిట్టాడు, నా గురించి ఏదో మాట్లాడాడు, నాకు వార్నింగ్ కూడా ఇచ్చాడు. దాని గురించి ఫస్ట్ ఒక రెండు మూడు వీడియోలు చూపించిన తర్వాత వాడికి సరిగ్గానే చెప్దాం, ఎందుకంటే ఫన్ ఉండాలి కదండి, ఫన్ జనరేట్ అవ్వాలి, ఫన్ క్రియేట్ అవ్వాలి. సో ఇప్పుడు కాశీబుగ్గలో జరిగిన ఇన్సిడెంట్పై మన ఎల్ముండల సాంబా సారువాడు కవర్ డ్రైవ్ ఆడడానికి వస్తాడు. ఎలాంటి కవర్ డ్రైవ్లు ఆడతాడో మనం కూడా తెలుసుకుందాం. తర్వాత మనం కూడా ఫీల్డింగ్ చేద్దాం, ఫీల్డింగ్ చేసి బాల్ వేద్దాం, రన్అట్ కావాలి వాడు. ఓకే వరిని నేను తమ్నేలు చూడలేదు, లోపల మ్యాటరే చూసిన. తమ్నేలు ఏం పెట్టాడు తెలుసా? శవాలు కనిపిస్తే చాలు, దమ్ముంటే ఏపీకి వచ్చి మాట్లాడండి, దమ్ముంటే ఏపీకి వచ్చి మాట్లాడండి, మన గురించి. సరే, నేను ఈ తమ్నేలు నిజంగా చూడలేదండి, లోపల మ్యాటర్ చూశాను. ఇప్పుడు వెళ్దాం, లోపలికి వెళ్దాం.
ఈరోజు ఒక దురదృష్ట సంఘటన జరిగింది. కాశీ బుగ్గ దగ్గర ఒక ప్రైవేట్ వ్యక్తి నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఏకాదశి సందర్భంగా, అంటే కార్తీక ఏకాదశి సందర్భంగా భక్తుల సంఖ్య పెరిగింది. దాంతో తొక్కిసలాట జరిగింది. అంతేకాకుండా రైలింగ్ ఒకటి విరిగి పడటంతో భక్తులంతా కింద పడి చనిపోయారు. తొమ్మిది మంది చనిపోవడం, ఇరవై ఐదు మంది దాకా గాయపడటం, వారికి రిమ్స్ హాస్పిటల్లో, స్థానిక ఆసుపత్రిలో కూడా చికిత్స చేస్తా ఉన్నారు. హుటాహుటిన మంత్రి లోకేష్ గారు, వేరే రాష్ట్రంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారు, అక్కడే ఉన్న అచ్చెన్నాయుడు గారు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గారు వెన్ వెంటనే వెళ్లి బాధితులను పరామర్శించటం కాకుండా, వారికి మెరుగైన చికిత్స అందించటం కాకుండా క్యూ లైన్ లో మిగతా వాళ్ళని కూడా అలర్ట్ చేశారు.
చికిత్స చికిత్స.
మరిన్ని ప్రాణాలు పోకుండా కాపాడిన మాట వాస్తవం.
ఒరే సాంబిగా, ఈడ కూడా రెండు విషయాలు, అక్కడ ప్లేస్ లేకపోయినా జాకి పెడతావరా? ఇప్పుడు అక్కడ క్యూ లైన్ని క్రమబద్ధీకరించినారంట. ఎవరు? నారా లోకేష్ వెళ్ళి.
ఆడ చనిపోయి అంత చెల్లాచెదురుగా వెళ్ళిపోతే నారా లోకేష్ వచ్చేంత వరకు మళ్ళీ క్యూ లైన్లో ఎవరైనా నిలబడి ఉంటారా? నారా లోకేష్ కట్టబట్టుకుని ఆ క్యూ లైన్లో బాగా నిలబడండి అని చెప్పేసి మరిన్ని ప్రాణాలు పోకోకుండా కాపాడినాడట. ఒరే నువ్వు ఏదైనా వార్త చదివితే వార్తలాగా ఉండాలి కదా. నారా లోకేష్ వెళ్ళినప్పటికీ అక్కడ జరగాల్సిన అనర్థం అంతా జరిగిపోయింది. చుట్టపు చూపుగా స్పెషల్ విమానంలో హైదరాబాద్ నుంచి వెళ్ళాడు. హైదరాబాద్లో ఏం పని నారా లోకేష్కి? ఏపీ మంత్రి కదా, హైదరాబాద్లో ఏం పని? ఆహా, హైదరాబాద్లో ఏం పని? ఎన్నిసార్లు హైదరాబాదు ఆంధ్రప్రదేశ్కు తిరుగుతారు వీళ్ళు? ఎన్నిసార్లు తిరుగుతారు? లిస్ట్ చెప్పగలవా? ఇంకోటి, రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలన్నారు. రిమ్స్ కట్టింది ఎవరు? రిమ్స్ అంటే తెలుసా? ఎల్ముండలా తెలుసా? Rajiv Institute of Medical Sciences. ఆ రిమ్స్ హాస్పిటల్ కట్టింది ఎవరు? ప్రారంభించింది ఎవరు? అదేనా ఒప్పుకుంటావా? ఇక రెండవది, మాటకు ముందొకసారి మాటకు తర్వాత ఒకసారి ప్రైవేటు గుడి, ప్రైవేటు గుడి, ప్రైవేటు గుడి అని నిన్నటి నుంచి ఊదరగొడుతున్నారండి. దాని గురించి ఇప్పుడు ఎల్ముండల గారు చెప్తాడు, దాన్ని మనం డీకోడ్ చేద్దాం. ప్రైవేటు గుడి అంటే ఏంటి, పబ్లిక్ గుడి అంటే ఏంటి, ఇంకా లేకపోతే ఇండిపెండెంట్ గుడి అంటే ఏంటి, ఇలా డిఫరెంట్ క్లాసిఫికేషన్స్ ఉంటాయని నాకు తెలియదు. ఒక్కసారి చెప్తాడు వినండి.
అసలు కాశీబుగ్గలో ఇది ప్రైవేట్ దేవాలయం, ప్రభుత్వ అనుమతితోటే కట్టారా లేదా అన్నది కూడా ఒక ప్రశ్న. ఓకే, పాండా గారు తనకిష్టమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆయన డబ్బులతోటే ఎక్కడ తీసుకోకుండా ఎటువంటి ఫలాపేక్ష లేకుండా స్వామి వారికి ఒక దేవాలయం కట్టారు. మరి వారికి పాండా గారు ఏమంటున్నారు, ఇంతమంది వస్తారని నేను తెలవలేదు, నేనేమి ప్రచారం కూడా చేయలేదు, పాంప్లెంట్స్ కూడా పంచలేదని మా టీవీ ఫైవ్ రిపోర్టర్ తోటి చెప్తా ఉన్నారు, శ్రీకాకుళం రిపోర్టర్ తోటి.
పంప్
మరి ఏం జరిగింది? ఉన్నట్టుండి ఇరవై ఐదు వేల మంది ఒకేసారి ఎలా వచ్చారు? ఏకాదశి కాబట్టి వచ్చారా?
సో మన సాంబ సార్వాడు చెప్పేది ఏంటంటే, ఇంతమంది వస్తారని ఎవరు ఊహించలేదంట, పాండా గారు ఎవరికి ఇన్ఫామ్ చేయలేదంట, అసలు ఇన్ఫామ్ చేయాల్సిన అవసరం లేదు, పదహైదు వందల మంది నుంచి రెండు వేల మంది వస్తారని అనుకున్నాము కాబట్టి ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు అని చెప్పేసి వీళ్ళు చెప్పడానికి విపరీతంగా ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ ఒక విషయం క్లారిఫికేషన్. ఇప్పుడు ప్రైవేటు గుడి అయితే జనాలు వచ్చే ప్రమాదం ఉన్నప్పుడు పోలీస్ కానిస్టేబుల్ని పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? కనీసం పోలీస్ కానిస్టేబుల్లా లేకపోతే ఎస్ఐయా, what ever it is, అక్కడ ఎవరిని పెట్టాలనేది ప్రభుత్వం నిర్ణయించవచ్చు, మన చేతిలో ఉండదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడడం. కానీ ఎవరినో ఒకరిని పెట్టాలన్న ఇదైతే ఉండాలి కదండి. ఇప్పుడు ఒక హీరోయిన్ పేరు నిధి అగర్వాల్, ఒక బట్టల షాపు ఓపెనింగ్కో దేనికో వస్తే ప్రభుత్వ కారు ఇచ్చి పంపించారు. ఆ హీరోయిన్ బట్టల షాపుకు వెళ్ళి బట్టలు ఓపెన్ చేయడము అది ఒక ప్రైవేట్ వ్యవహారం. సో ప్రభుత్వం ఎందుకు మరి రక్షణ కల్పిస్తుంది? ప్రభుత్వం ఎందుకు కారిచ్చి పంపించింది? పవన్ కళ్యాణ్ హీరోయిన్ అనే? పవన్ కళ్యాణ్ హీరోయిన్ అనే? ఎక్కడో కాదంబరి జత్వానికి లేకపోతే ఇంకొకతనికి ఇంకొకతనికి ఏదో గొడవ జరిగింది, అది పర్సనల్ ఇష్యూ, పర్సనల్ గొడవలు. దాన్ని రాష్ట్రానికి రుద్దాలని ఎందుకు చూసినారు? అది ప్రైవేట్ వ్యవహారం కదా, ప్రభుత్వం పట్టించుకోకూడదు కదా. నాకు నిజంగా తెలియదండి, ప్రైవేట్ గుడి అయితే రక్షణ కల్పించకూడదు, ప్రభుత్వ గుడి అయితేనే రక్షణ కల్పించాలి, ప్రైవేట్ గుడి కాబట్టి మేము వెళ్ళలేదు అంటే మనం ఒప్పుకోవాలండి దాని గురించి? చనిపోయింది పబ్లిక్ ప్రజలే కదండి.
పబ్లిక్ is nothing but ప్రజలు, ప్రజలు is nothing but public. ఓట్లు వేస్తారు కదండి వాళ్ళు, వాళ్ళ ఓట్లు అయితే కావాలా మనకు? వాళ్ళ రక్షణ మనకు అవసరం లేదా? ఎందుకంటే వాళ్ళు పోయింది ప్రైవేట్ గుడికి కాబట్టి. ఇదే విషయంపై ఆ గుడికి సంబంధించిన పెద్ద ఆయనే నిన్న ఏం చెప్పారో ఒక్కసారి చూడండి, నేనే చూపిస్తాను. మేము మనమేమి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదా, ఆయన ఏమన్నాడు కూడా చూపిద్దాం.
సార్, మరి ముందుగుండా పోలీసులకు సమాచారం ఇవ్వలేదు సార్.
అందరికి పోలీసులకి ఎవరికి అందరికి ఎలాగ
అంటే రద్దీ ఎక్కువగా ఉంది కదా, మరి పోలీసులు ముందస్తు సమాచారం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా అని.
మనం నిన్న ఇచ్చింది ఇవాళ కాదు.
నిన్న ఇచ్చింది పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కాదు, అందరికీ చెప్పాము, పోలీసులకు కూడా చెప్పామని చెప్పేసి ఆ గుడి నిర్వాహకుడు ఆ పెద్ద ఆయనే అనుకుంటా, ఆయనే చెప్తున్నాడు. పోలీసులకు మేము ముందస్తు సమాచారం ఇచ్చాము అని చెప్పేసి గుడి నిర్వాహకులే చెప్తుంటే మాకు ఇంటిమేషన్ లేదు, మాకు చెప్పలేదు అని చెప్పేసి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. సో ఇంకా ఎల్ముండలగాడు కవర్ డ్రైవ్లో భాగంగా అదొక ప్రైవేట్ గుడి, అదొక ప్రైవేట్ గుడి, అదొక ప్రైవేట్ గుడి అంటున్నాడు. అంటే నేను ఒకటే అడుగుతున్నాను అండి, ఇప్పుడు ఐపీఎల్ కూడా అదేం పబ్లిక్ ఈవెంట్ కాదు, ప్రైవేట్ ఈవెంట్. మరి ఐపీఎల్కి భద్రత మన దేశ ప్రభుత్వమే కల్పిస్తుంది కదండి. మీకు గుర్తుంటే ఒకసారి రెండవ ఎడిషన్ అనుకుంటా సౌత్ ఆఫ్రికాలో జరిగింది. ఎందుకు సౌత్ ఆఫ్రికాలో ఐపీఎల్ జరిగింది అంటే అప్పుడు మన హైదరాబాద్ టీం పేరు డెక్కన్ చార్జర్స్. నాకు తెలిసి హైదరాబాద్ టీమే గెలిచింది సౌత్ ఆఫ్రికాలో జరిగినప్పుడు. ఎందుకంటే అప్పుడు ఎలక్షన్స్ వచ్చాయి, మన దేశంలో ఎలక్షన్స్ వచ్చాయి, మేము భద్రత కల్పించలేము అని చెప్పేసి మన ప్రభుత్వం చెబితే అప్పుడు ఎలక్షన్స్ టైంలో మనకు భద్రత ఉండదంట ఇక్కడ అని సౌత్ ఆఫ్రికాకు వెళ్ళారు. అంటే గవర్నమెంట్ బాధ్యత భద్రత కల్పించడం, కానీ ఎలక్షన్ డ్యూటీలో ఉంటారు పోలీసు వాళ్ళు, మేము అనుకున్నంత భద్రత కల్పించలేము అని అప్పుడు డిస్కషన్ చేస్తే సరే సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి చేసుకుంటాము మేము ఈ ఈవెంట్ని, అంటే ఈ ఐపీఎల్ని అని వాళ్ళు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళారు. సో అది కూడా ప్రైవేట్ ఈవెంట్. మరి ఐపీఎల్కి భద్రత కల్పిస్తారే, అది ప్రైవేట్ ఈవెంట్ని మనం కల్పించుకోకుండా ఆపేస్తామా? ఇది ప్రైవేట్ గుడి అయినంత మాత్రాన భద్రత కల్పించుకోకుండా వదిలేయాలండి? ప్రభుత్వ బాధ్యత కదా. ఆరు మంది తిరుపతిలో చనిపోయారు. తిరుమలలో పూజ చేసుకుందాము లేకపోతే దేవుని దర్శనం చేసుకుందామని చెప్పి వచ్చిన వాళ్ళే చనిపోయారు. సింహాచలంలో ఏడు మంది చనిపోయారు గోడకూలి. ఆ రెండు రోజుల ముందు అసలు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న వంగలపూడి అనిత అని చెప్పేసి రీల్స్, అంటే ఏది శివగామి రేంజ్లో ఇట్లా నడుచుకుంటూ వస్తుంటుంది వెనకాల టాయ్ టాడా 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 రీల్స్ చేస్తారు. వంగలపూడి అనిత గారు మరో ఇద్దరు మంత్రుల కమిటీ పర్యవేక్షిస్తుంది అని గోడగూలింది, మాకు సంబంధం లేదు అంటారు. ఈరోజు కొత్త డ్రామా ఏంటంటే ఇది ఒక ప్రైవేట్ గుడి, ప్రైవేటు గుడి. సో ప్రైవేట్ గుడి కాబట్టి ప్రభుత్వానికి సంబంధం లేదంట. మరి ప్రభుత్వం ఎందుకు వెళ్ళింది? లోకేష్ కానీ లేకపోతే అతని పేరు ఏం పేరు, అనిమల్ హస్బెండ్ కానీ ఎందుకు వెళ్ళాడు? దాని గురించి మాట్లాడరు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చెప్తాడండి, ఇందాక షార్ట్ వీడియో కూడా చేశాను, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, ఒక్కసారి వినండి.
సినిమా టికెట్ల దగ్గర తోసుకుంటాం మనం, ఊరేగింపుల దగ్గర తోసుకుంటాం మనం, రాజకీయ నాయకులు వస్తే తోసుకుంటాం మనం, దేవదేవుని దర్శనానికి వెళ్తే కూడా తోసుకోవద్దండి, తోసుకోవద్దు.
ఓకే ఓకే
అందరూ దేవదేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు మానవులు కాదు, భక్తులు. హిందూ ధర్మాన్ని ఆచరించేవాళ్ళు, హిందూ మతాన్ని ఆచరించేవాళ్ళు.
భక్తులు మానవులు కాదంట. భక్తులు ఏమన్నా దున్నపోతులు బరుగొడ్లారా? వచ్చేది మానవులు కాదు భక్తులంట. ఎవడరా నీకు జర్నలిజం నేర్పింది? వచ్చేది మానవులు కాదు భక్తులట. ఇదే మళ్ళీ నేను ఇదేదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసింది కాదండి, నాకు చంద్రబాబు నాయుడు అంత టెక్నాలజీ లేదు. మూడు గంటల ముప్పై తొమ్మిది సెకండ్లప్పుడు నిన్న మీరు వెళ్తే, ఇప్పుడు ఇది నేను యూట్యూబ్లోంచి చూపిస్తున్నాను, మీకు కూడా వినిపిస్తుంది. దాని తర్వాత కట్ చేస్తారేమో నేను చెప్పిన తర్వాత, ఎందుకంటే ఎల్ముండల గాడు ఎప్పుడెప్పుడు ప్రదీప్ ఈ వీడియో రిలీజ్ చేస్తానని వెయిట్ చేస్తూ ఉంటాడు. తర్వాత కట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇప్పటికైతే ఉంది, దేవాలయాలకు వెళ్ళేది మానవులు కాదంట భక్తులంట. Point to be noted. మీరు నోట్ చేసుకున్నారు కదా. ఇంకా నెక్స్ట్ అసలు ఫన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా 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 మురుగుతుంది చూడండి. అబ్బా, ఇంకా సాంబా అనే ఒక పచ్చ కుక్క మురగడం మొదలు పెడుతుంది, అదే హైలైట్. ఇంకా మన లాస్ట్లో మనకు వార్నింగ్ దమ్కీ కూడా ఇస్తాడు.
ఆంధ్రప్రదేశ్లో ప్రపంచంలో ఎక్కడా లేని ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొంటుంది. ఎవరు ఎప్పుడు చనిపోతారా, శవాలు ఎక్కడ కనపడతాయా అని ప్రతిరోజు ఎదురు చూసే ఒక పార్టీ ఉంటుంది. ఒక పార్టీ ఉంటుంది. ఇవాళ ప్రజలు సంతోషంతో నిద్రపోయారు, సుఖ సంతోషాలతో ఉన్నారు, వరదలు లేకుండా ఉన్నారు, మరి కరువు లేకుండా ఉన్నారంటే వాళ్ళకి నిద్ర పట్టదు.
ఓ
ఆంధ్రప్రదేశ్లో కరువు రావాలి లేదా వరదలు రావాలి, ఎలాగోలా మనుషులు చచ్చిపోవాలి. నేను ఇప్పుడే ఒక వైసీపీ అధికార ప్రతినిధి మాట్లాడటం చూసా. అక్కడ ఎంతమంది చనిపోయారు, ఇక్కడ ఎంతమంది చనిపోయారు, అక్కడ ఎంతమంది చనిపోయారు.
ఎవరబ్బా
ఎస్, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పండి, పొరపాటు ఎక్కడ జరిగిందో చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంట్లో ఉండి కాశీబుగ్గ టెంపుల్ గురించి ఆలోచించారు కదా. కాశీ వాళ్ళు వరదల గురించి ఆలోచిస్తారు, మిగతా అడ్మినిస్ట్రేషన్ గురించి ఆలోచిస్తారు. ఎస్, అధికారుల అజాగ్రత్త జరిగి ఉండొచ్చు, భక్తుల అజాగ్రత్త జరిగి ఉండొచ్చు.
అది? That is the most important thing. అధికారుల అజాగ్రత్త జరిగిండొచ్చు, భక్తుల అజాగ్రత్త జరిగిండొచ్చు. ఇటువంటివి జరిగినప్పుడు చంద్రబాబు నాయుడుకు బాధ్యత లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో కూర్చొని కాశీబుగ్గు గురించి ఆలోచిస్తాడా? కానీ ఎవడో కోవిడ్కు మందు కనిపెడితే చంద్రబాబు నాయుడు కనిపెట్టాడు అని చెప్పేసి మనం ఊదరగొట్టాలా, అంతే కదా. ఎవడో ఏదో చేసి గూగుల్ని తీసుకొస్తే మా చంద్రబాబు నాయుడు తీసుకొచ్చినాడు, మా లోకేష్ తీసుకొచ్చినాడు అని జాకీలు పెట్టాలా, జాకీ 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 జాకీలు పెట్టాలా. ఇటువంటివి జరిగినప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు కూడా బయటకు వచ్చేసి నేను నిమిత్త మాత్రమే అంటాడు. వీళ్ళు వచ్చేసి అధికారులదే తప్పు, లేకపోతే భక్తులు మానవులు కాదు, భక్తులది కూడా తప్పు అనాల. సో ఏదైనా జరగరాని జరిగితే ప్రజల మీద అధికారుల మీద వేద్దాం. అదే చంద్రబాబు నాయుడు ఏదైనా గొప్ప జరిగితే క్రెడిట్ తీసుకుంటాడు. అది కూడా ఎట్లా తీసుకుంటాడు? అధికారుల పేర్లే చెప్పడు. అధికారులను ఇది వాళ్ళంతా కష్టపడి పనిచేశారని చెప్పడు. నేనే నేనే మళ్ళీ ఏమన్నా అంటే నార్సిసిస్టిక్ బిహేవియర్ అంటారు. ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారిది. నారాసిస్టిక్ ఎవరు? వీళ్ళు నారాసిస్టిక్ బిహేవియర్ గల వ్యక్తులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకురా నీకంత ఏడుపు, నీకంత ఏడుపు ఎందుకురా? ఇప్పుడు దళిత డాక్టర్ సుధాకర్ కాదండి, డాక్టర్లు డాక్టర్లుగానే ఉంటారు కానీ రెడ్డి డాక్టరు, కమ్మ డాక్టరు, దళిత డాక్టరు, మాల డాక్టరు, మాదిగ డాక్టరు, యాదవ్ డాక్టర్ అని ఎవరైనా పెట్టుకుంటారా అండి? Doctor is doctor.
Doctor is a doctor. Dalit doctor Sudhakar, Dalit doctor Sudhakar అని ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత చనిపోతే మాస్క్ అడిగారని దళిత డాక్టర్ను చంపేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరిదిరా శవరాజకీయం? ఎవరిదిరా శవరాజకీయము? అనంతబాబు దళితుణ్ణి డోర్ డెలివరీ చేసినాడు. దళితుణ్ణి డోర్ డెలివరీ, ఏం దళితుడు అంటే అతనికి పేరు ఉండదా? అతని పేరు ఎవరికి గుర్తులేదు. దళితుణ్ణి డోర్ డెలివరీ చేసినాడు. ఎవరిదిరా శవరాజకీయం? ఎవరురా శవాల మీద పేలాలు ఏరుకునేది? ఎవరిదిరా శవరాజకీయం చెప్పురా ఎల్ముండలుగా. ఒక ఐదేళ్ళు చదివినావు కదరా చదువు. దళిత డాక్టర్ సుధాకర్, అనంతబాబు దళితుని డోర్ డెలివరీ, దళిత డాక్టర్ సుధాకర్, అనంతబాబు దళితుల్ని డోర్ డెలివరీ. ఎవరురా శవరాజకీయాలు చేసింది? ఎవరురా చేసింది మీరే చెప్పండి రా. ఒరే మీ దగ్గర మేము ఇలా అనిపించుకోవడము, ఇంకా మేము కూడా సీవీలో రాసుకోలేము, మేము కూడా ఇంప్రూవ్ అయినాము వాళ్ళ మాదిరిని. ఒరే ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావురా? వీళ్ళ పని రెండే రెండు పనులండి. ఒకటి చంద్రబాబుకు జాకీ పెట్టడం, రెండు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం. ఇంకా అందులో భాగంగా ఒరే మీరు పెట్టే జాకీల్లో మేము ఒక పది పర్సెంట్ అయినా పెడుతున్నామరా? ఒరే మీరు శవాలను దళితులను వాడుకునే దాంట్లో మేము ఒక పది పర్సెంట్ అయినా మేము వాడుకుంటున్నామరా? ప్యానల్లో ఎవరున్నారా? రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక దళితుడు ఉన్నాడా ప్యానల్లో? చెప్పండి, మీరే చెప్పండి. తర్వాత దళితుల్ని వాడుకోలే, వాడుకొని కూరలో కరివేపాకులాగా తీసి పడేలే. జడా శ్రవణ్ కుమార్ పరిస్థితి ఏమైంది? కొలికపూడి శ్రీనివాసరావుని ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళే తిడుతున్నారు. మహాసేన వాడికి ఏమైంది? ఏమైంది? ఇప్పుడు ఆ సుధాకర్ అనే డాక్టర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు నిద్ర లేకుండా చేస్తుంది వీళ్ళు. ఇప్పటికీ డాక్టర్ సుధాకర్ని వాడుకుంటూ ఆయన పోస్టర్లు పెట్టి అసలు సంబంధం లేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ పర్యటనకు మెడికల్ కాలేజీ దాని మీద వెళ్తే డాక్టర్ సుధాకర్ని తీసుకొస్తారు. ఎవరురా వాడుకుంది? ఎవరురా శవాల మీద పేలాలు ఏరుకుంది? ఇంకా మళ్ళా మీరొచ్చి మా అమ్మలు అనడం ఏదో మేము శవాల కోసం వెయిట్ చేస్తామంట. వద్దురా భయ్, మేము చెప్పేది ఒకటే, అలా ఎవరు చనిపోకుండా చూడండి, ప్రభుత్వ బాధ్యత అని మేము అంటున్నాము. అప్పుడు మేమేం కామెంట్ చేయం కదా. ఇప్పుడు చనిపోకపోతే చనిపోని వ్యక్తిని కూడా చనిపోయాడని చెప్పేసి మేమేం కామెంట్ చేయట్లేదు కదా ఎల్ముండలుగా. ఇప్పుడు న్యాచురల్ డెత్స్ అవుతుంటాయి, వాటన్నిటిని తీసుకొచ్చి మీ పార్టీ మీద మేము ఆపాదించట్లేదు కదా. ఇప్పుడు చనిపోయారు, ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ప్రభుత్వాన్ని అడగకూడదు, అది ప్రైవేట్ గుడి, కావాలంటే ఒరిస్సా ప్రభుత్వాన్ని అడగండి అంటే ఇంకా ఏం చెప్పాలండి, ఏం మొత్తుకోవాలి? ఇవన్నీ ఒక ఎత్తు. ఇంకా హైలైట్ ఏంటంటే ఇంకా నాకు డైరెక్ట్ దమ్కి ఇస్తానండి, డైరెక్ట్ దమ్కి క్లారిఫికేషన్ కూడా ఇవ్వాలి ఎల్ముండల గడికి. ఒకసారి ఏమన్నాడు చూడండి, ఇంకా డైరెక్ట్ నాకు దమ్కి.
ఇక ఈ రెండు రోజులు చూడండి, ఓ కుక్కల డాక్టర్, ఎస్ ఓ కుక్కల డాక్టర్ ఏం మాట్లాడుతా ఉన్నాడు? Real time governance, real time governance నిన్ను నిన్ను పట్టుకురావడానికి, నిన్ను నిన్ను మీ అందరినీ పట్టుకొచ్చి జైల్లో పెట్టాలి. తప్పులుంటే ఎత్తి చూపండి, ప్రజాస్వామ్యతంగా మాట్లాడండి.
దమ్ముంటే ఏపీకి రండి, ఇక రారు, అక్కడి నుంచే మాట్లాడుతుంటారు.
సిబిఐ విచారణ అడగడం కూడా తప్పంటండి, సిబిఐ ఏం చేయదంట. కాదురా, వీళ్ళకు ప్రాబ్లం ఏముందంటే అండి, నేను డెంటిస్ట్ అని అందరికీ తెలుసు, కానీ సోషల్ మీడియాలో అంతా కూడా ఇంకా వాళ్ళకి ఏం మాట్లాడడం చేతగాక కుక్కల డాక్టర్ అంటారు. ఒరే నేను కుక్కల డాక్టర్ అనిపించుకోవడం నాకు ఇష్టమేరా, నువ్వు కుక్కవైతే నేను కుక్కల డాక్టర్ని, నువ్వు మనిషివైతే నేను మనుషుల డాక్టర్ని. ఇంకా ఆడికి క్లారిటీ కదండి. ఇప్పుడు సాంబిగాడు కుక్క అనుకోండి, నేను కుక్కల డాక్టర్ని, నేను రోజులు మనుషులకే ట్రీట్మెంట్ చేస్తాను. కానీ సాంబిగాడు కుక్క అనుకోండి, నేను కుక్కల డాక్టర్ని. ఇంకోటండి, కుక్కల డాక్టర్ అంటే అన్నిటికంటే పవిత్రమైన వృత్తి అది. మూగజీవాలకు మంచి చేయగలిగే ఏదైనా వృత్తి ఉందంటే అది వైద్యం చేసే ఒక వెటనరీ డాక్టర్ వృత్తి. నేను ఎందుకు వెటనరీ డాక్టర్ అవ్వలేదని కూడా నేను బాధపడతాను. ఎందుకంటే మూగజీవాలకు సేవ చేయడం కంటే ఇంకా గొప్ప పుణ్యం ఉంటుందండి. నేను కుక్కల డాక్టర్ అనిపించుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ వీడు కుక్క అయితే నేను కుక్కల డాక్టర్. రే సాంబిగా, నువ్వు కుక్క అయితే నేను కుక్కల డాక్టర్. ఆడి వరకు క్లారిటీ ఉంది కదా. నేనే రెండు రోజుల నుంచి real time governance real time governance అని నేను అడిగానండి. ఎందుకంటే వాళ్ళే ఊదరగొట్టారు. అసలు Chandrababu Naidu real time governance చేస్తే మోంకా మోంతా మోకరెళ్ళింది అని చెప్పారు. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు చెప్పాడు, నేను కరకట్టలో కూర్చొని, I mean కరకట్ట కొంపలో కూర్చొని ఎవడు టాయిలెట్లో ముడ్డి కడుక్కుంటున్నాడు, ఎవడు టిష్యూ వాడుతున్నాడు, ఎవడు ఒక చెంబు నీళ్లు వాడుతున్నాడు, ఎవడు రెండు చెంబులు నీళ్లు వాడుతున్నాడు కూడా నేను చూడగలను. మీ ఇంట్లో లైట్ వెలుగుతుందా ఆగిపోతుందో కూడా, ఆరిపోయిందా కూడా నేను చూడగలను. That is real time governance. నేను చేస్తాను, నేను విజనరీని, నేనేం చదవాల్సిన అవసరం లేదు, పుస్తకాలు కూడా చదవను, నేను విజువలైజ్ చేస్తాను, నేను విజనరీని అని చెప్పాడు. సో ఇప్పుడు అక్కడికి ఎంతమంది జనాలు వస్తారు, జనాలు వచ్చినప్పుడు మనం ఎలా కంట్రోల్ చేయాలి అని రియల్ టైం గవర్నెన్స్ ఎందుకు చేయలేదు అని నేను అడిగా. అది తప్ప అండి? కాదంట. నన్ను ఇండియాకి తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి రియల్ టైం గవర్నెన్స్ వాడతాడట. ఇండియాకు రారు, దమ్ముంటే ఇండియాకు. ఒరే దమ్ము గురించి ఇప్పుడు నాకు నిజంగా ఒక్కొక్కసారి కోపం వస్తుందండి, అంటే ఆవేశం కూడా వస్తుంది. కానీ మనం ఆవేశంగా మాట్లాడితే పది మంది ప్రభావితం అవుతున్నాం కాబట్టి నేను మాట్లాడిన తప్పితే. అండ్ రెండోది, ఒకవేళ దమ్ము గురించి మాట్లాడాల్సి వస్తే సమబుద్ధులతో మనం దమ్ము గురించి మాట్లాడాలి. ఒరే సాంబిగా, నువ్వు ఒక బొగడాగాడివిరా, అసలు నువ్వు వార్తలు చదివేవాడు, నీకు దమ్ము గురించి ఎందుకురా? ఇది వార్త, దాన్ని చదువు, ఇది కరెక్ట్ మాట్లాడాడు తప్పు మాట్లాడాడు అని చెప్పు, సంయమనం పాటించు, ఎందుకంటే నువ్వు వార్తలు చదువుతున్నావు. దమ్ము గురించి ఏంద్రా నువ్వు మాట్లాడేది? దమ్ము గురించి ఏంద్రా మాట్లాడేది? దమ్ముంటే ఇండియాకి రా అంటాడు. నాకు తెలియదండి, ఒక నాలుగు జతల బట్టలు, ఒక సూట్ కేసు, ఒక టికెట్టు, పాస్పోర్టు, నాకు వీసా అవసరం లేదు, నేను భారతీయుడిని. ఇవి ఉంటే ఇండియాకి రావచ్చని నాకు తెలుసు, కానీ ఇండియాకి రావాలంటే దమ్ము కావాలని నాకు తెలియదండి. ఎక్కడ అడుగుతారు? అమరావతిలో కట్టని ఎయిర్పోర్ట్లో అడుగుతారా నీ దగ్గర దమ్ముందా చూపి అని? ఏ విధంగా చూపించాలండి మనం దమ్ము? అదేమన్నా ఒక పేపర్ మీద ఉంటుందా, లేకపోతే పాస్పోర్ట్లో ఉంటుందా? ఎక్కడ ఉంటుందిరా సాంబిగా దమ్ము? ఒరే సాంబిగా ఒకటి చెప్తున్నా, SUNDAY is a FUNDAY అయినా కానీ సీరియస్ ఒకటి చెప్తున్నా.
దమ్ము గురించి మాట్లాడాలి, దమ్ము చూపియాలి అంటే నేను నీ దగ్గర చూపించాల్సిన అవసరం లేదురా. ఆ దమ్ముకుండే దుమ్ము చాలు. ఎందుకంటే నువ్వు ఒక దుమ్ము ధూళితో సమానం. ఆ దమ్ముకుండే దుమ్ము చాలు నీ దుమ్ము దులపడానికి. ఒరే నువ్వు ఎవనివిరా దమ్ము గురించి మాట్లాడింది? నాకు మళ్ళీ మళ్ళీ వీడు ఎంత అంటే నాకు సీరియస్నెస్ రాదండి. ఒరే నీ బతుక్కి నువ్వు ఏడరా ఉండేది? నువ్వు తెలంగాణలో ఉంటావు, నేను తెలంగాణ వాడిని అని చెప్పుకుంటావు. నువ్వు చంద్రబాబు సంక నాకుతావు కాబట్టి ఆంధ్ర వార్తలు చదువుతావు. ఆంధ్రాకు రా ఆంధ్రాకు రా అంటే నేను ఆంధ్రాకు వస్తా, నువ్వు ఏమన్నా హైదరాబాద్లో ఉంటావు. ఏం చేస్తావురా? ఏ చెప్పు చెప్పు, ఏం చేస్తావు? జైల్లో పెట్టాలనా అంటే ఏంది? ఏ విధంగా జైల్లో పెడతారు అంటే మాకు అధికారం ఉంది కాబట్టి మేము చేసే పరిపాలన తప్పు, బాగలేదని చెప్పే వాళ్ళని మేము జైల్లో పెడతాము, పెట్టి సునకానందం పొందుతాము, అర్థమవుతుంది రాజా అని చెప్తామని రా ఉద్దేశం. అది అప్పుడు ప్రజాస్వామ్యం కాదు, అది నియంతృత్వం. వీడే ఒప్పుకుంటున్నాడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నది ప్రజాస్వామ్యం కాదు నియంతృత్వము. ఎవరైనా మాకు అగేన్స్ట్గా మాట్లాడితే వాళ్ళని జైల్లో పెడతాము. ఇప్పుడు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా మొంథా తుఫాన్ ఆపినా అని చంద్రబాబు అన్నాడు. మరి నువ్వు రియల్ టైం గవర్నెన్స్ ద్వారా అక్కడ మరణాలు ఎందుకు ఆపలేదు అని మేము అడిగినాము. ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో your honour ప్రజలకు అర్థమయ్యే విధంగా, ప్రజలు హర్షించే విధంగానే నేను అడిగినా. ఇంకా అది అడగడం కూడా తప్ప అండి? దానికి జైల్లో పెడతారా అంటే ఇక్కడ మైండ్ సెట్ అర్థం చేసుకోండి, ఇలా మైండ్ సెట్ అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ ఏదైనా కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రశ్నిస్తే జైల్లో పెట్టేస్తారంట డైరెక్ట్. పెట్టేసి బయటకు వచ్చేసి, పెట్టేది కూడా మళ్ళీ వేరే దానిపైన కేసులు పెడతారు, ఏది గంజాయో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని పెట్టేసి బయటకు వచ్చేసి మళ్ళీ నారా లోకేష్ ఏం చెప్తాడు, అర్థమవుతుందా రాజా నేను కక్ష తీర్చుకుంటున్నా, నల్ల జుట్టు తెల్ల జుట్టు అయింది. రేయ్ సాంబిగా చెప్తున్నాను కదా, ఇంకొకసారి నువ్వు దమ్ము గురించి మాట్లాడావా, నువ్వు రా, నువ్వు నువ్వు లండన్ రాయమి, ఏదో ఒకటి రెండు సార్లు వచ్చినాను కదా, నువ్వు లండన్ వచ్చి నాకు ఫోన్ చేయి, ఎడగలుద్దాం కలుద్దాం, దమ్ము గురించి అప్పుడే మాట్లాడుకుందాం ఎదురెదురుగా, ఓపెన్ ఛాలెంజ్. ఏం రా నువ్వు రా, నువ్వు యూకే రా, నీకేదో పాస్పోర్ట్ ఏదో ఇంతకుముందు వీసా వచ్చింది నేను యూకే పోయి వచ్చినాను కదా, నువ్వు రా, ఈడ మిత్రం కూర్చొని డిబేట్ పెడతాం రా, నీ ప్రతాపం నా ప్రతాపం చూసుకుందాము, నువ్వు వంకరలు పెట్టుకుని రా, నేను వాస్తవాలతో వస్తా, మన ఇద్దరమే తగులుదాం, ready, any time ready, any centre ready. ఇంకా బాలకృష్ణ అంత రేంజ్లో చెప్పలేను కానీ Manchester, Birmingham, Leicester, London, Glasgow, Edinburgh, ఎక్కడైనా సరే, ఏ కేఫ్లో అయినా సరే, ఏ కాఫీ సెంటర్లో అయినా సరే, ఏ ఇండియన్ రెస్టారెంట్లో అయినా సరే, నీ ప్రతాపం నా ప్రతాపం చూసుకుందాం దా. నువ్వు రా లండన్కి, ఏమి నేనే ఇండియాకి రావాలన్నా? ఒరే నాకంటే పని ఉందిరా, నీలాగా బేకార్గా లేను నేను. నువ్వంటే బొగడాగాడివి, ఏదో రాత్రిలో ఒక అర్ధగంట వంకరలు వేసుకుని వార్తలు చదువుతావు, నువ్వు వచ్చేసి మళ్ళీ నీతులు చెప్తావా? ఒరే నువ్వు దమ్ము గురించి మాట్లాడుతున్నా ప్లీజ్ రా, నాకు అది ఎంత నేను సీరియస్నెస్ తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోలేకపోతున్నా. అదే అండి, ఇంకా లెంత్ ఎక్కువైపోయింది. కానీ బొగడాగాడి మాటల్ని మనము కట్ చేసి కౌంటర్ ఇవ్వాలంటే లెంత్ ఎక్కువైంది ఒక్కోసారి. I see you in my next video.